కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ పి.సత్యవతి గారు రాసిన భాగం. పనులన్నీ యాంత్రికంగా, యథావిధిగా, సమయానికి తగ్గట్టుగా కంప్యూటర్లో ప్రోగ్రామ్ చేసి పెట్టినట్టుగా జరిగిపోతున్నాయి చాలా కాలంగా. అంచేత ఆలోచించటానికి, సృజించటానికి ఏమీ ఉండదు శారదకి. ఉదయం 6 గంటలకి లేచిన దగ్గర నుంచి వరుసగా మీటలు నొక్కుకోవడమే. ఆ ఉదయం ఆఖరి మీట భర్తని, కూతుర్ని వారి వారి పని ప్రదేశాలకు పంపి తలుపు వేసుకోవడం, మళ్ళీ భర్త భోజనానికి రావడం 2 గంటలకి. అప్పటిదాకా పనేమీ ఉండదు. కిటికీ పక్కన ఊగే కుర్చీ. అట్లాగే ఆ కుర్చీలో కూర్చుని కిటికీలో నుంచి బయటకు చూసిన శారదకి ఆశ్చర్యం కలిగింది. గేటు తీసుకుని లోపలికి వస్తున్నాడు అన్నయ్య. శారద కళ్ళజోడు తీసి తుడిచి పెట్టుకొని మళ్ళీ చూసింది. సందేహం లేదు, అన్నయ్యే. అప్పుడు అట్లా జరిగిన తర్వాత అన్నయ్య రావడం ఆశ్చర్యమే, కానీ ఆనందం కూడా కదా. చమరుస్తున్న కళ్ళని పమిట కొంగుతో తుడుచుకొని తలుపు తీసి ఎదురుగా వెళ్ళి అతని చేతి సంచి అందుకొని మంచినీళ్ళిచ్చి కుశల ప్రశ్నలు వేసింది. తాజాగా డికాక్షన్ తీసి కొత్త పాల ప్యాకెట్ కాచి వేడివేడి డికాక్షన్లో పొంగే పాలు పోసి కాఫీని వెచ్చబెట్టకుండా ఇచ్చింది. అట్లా తాగడం ముందు నాన్నకి, ఆ తరువాత అన్నయ్యకి, ఆ తరువాత తనకి అలవాటు. పక్కింటి నౌకర్ని బతిమలాడి 2 బజార్ల అవతల ఉన్న స్టార్ హోటల్ నుంచి బిర్యానీ కూడా తెప్పించింది. గులాబ్జామ్ చేసింది. అన్నీ అడిగింది. అన్నయ్య కూడా అన్నీ అలాగే అడిగాడు. కానీ నువ్వు వచ్చిన పనేమిటన్నయ్యా, నిజంగా నన్ను చూడటానికే వచ్చావా అని ఎంత ప్రయత్నించినా అడగలేకపోయింది. నువ్వు చిక్కిపోయావమ్మా అన్నాడు. వదిన ఎక్కువ నువ్వులు వేసి నేతితో చేసిచ్చిన అరిసెలు ఇచ్చాడు. సంచిలో నుంచి తీస్తుంటేనే ఘుమఘుమ వాసన వచ్చింది. అరిసెలు చేయడం వదినకి అవలీల పని. 2 గంటలకు శారద భర్త గోపాలరావు వచ్చాడు. వాళ్ళిద్దరూ ఆప్యాయంగా పలకరించుకున్నారు. హాస్యాలాడుకుంటూ భోజనాలు కూడా చేశారు. ఆ తరువాత వచ్చి సోఫాలో కూర్చున్నారు. అన్నయ్యకి వక్కపొడిచ్చి పక్కన కూర్చుంది శారద. భోజనం చేసి మళ్ళీ ఆఫీస్కు బయలుదేరడానికి సన్నద్ధం అవుతున్నాడు గోపాలరావు. అప్పుడన్నాడు అన్నయ్య, ఈ ఊళ్ళో మీకింత పెద్ద ఇల్లుంది కదా, రేపో మాపో మీ చిన్నమ్మాయికి కూడా పెళ్ళైపోతే ఎప్పుడెవరి దగ్గరికి పోవాలంటే అక్కడికి పోతారు. ఈ భాగ్యానికి మీకు మన ఊళ్ళో ఇల్లెందుకు బావగారు? ఆ భాగం నాకు ఇవ్వండి, ధర కట్టి ఎంతైతే అంత ఇచ్చేస్తాను, 1,00,000 అయినా పర్వాలేదు. గోపాలరావు కాస్త ఆశ్చర్యపడుతూనే, మీ ఊరు కూడా ఇప్పుడు బాగా డెవలప్ అవుతుంది కదా, 1,00,000 ఇంకా ఎక్కువ ఉంటుందేమో అన్నాడు. మీరు నేను అనుకోవడం ఎందుకు, అక్కడున్న ధరంతో మీరే వాకప్ చేసుకోండి, ఎంతంటే అంతే. డబ్బు శారద పేరున ఫిక్స్డ్ వేసుకుంటే నాన్న దానికి ఒక ఆదాయం వనరు ఇచ్చినట్టేగా. పైగా ఆ 2 గదుల మీద వచ్చే అద్దె కంటే బ్యాంకు వడ్డీయే ఎక్కువ. సరేలేండి, తొందర ఏముంది, మీరు కాసేపు పడుకోండి, నేను ఆఫీసుకు వెళ్ళొస్తాను, వచ్చాక మాట్లాడుకుందాం అంటూ హడావుడిగా వెళ్ళిపోయాడు అతను.
శారదకి తెలుసు గోపాలరావు వ్యవహారదక్షుడు, దేనికి తొందరపడడు. ఆలోచించుకోవడానికి సమయం ఎట్లా తీసుకోవాలో తనకు తెలుసు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు తనకి నాన్న ఇచ్చిన 2 గదుల భాగం గురించి. తను అక్కడే కూర్చుంది. తనతో సంబంధం లేకుండా వాళ్లే మాట్లాడతారు, వాళ్లే నిర్ణయిస్తారు. గోపాలరావు వెళ్ళాక అన్నయ్య తనని కదిలిస్తాడేమో అనుకుంది శారద. కానీ అతను సోఫాలోనే పడుకొని నిద్రపోయాడు. శారద ఉండేది నగరం, అన్నయ్య ఉండేది శారద పుట్టి పెరిగింది పెద్ద పల్లెటూరులా ఉండే చిన్న పట్నం. అక్కడే నాన్న ఉద్యోగం చేశాడు. ఉద్యోగం మానేసి చిన్న వ్యాపారం చేశాడు. వ్యాపారం కలిసొచ్చి ఇల్లు కట్టాడు. ఇంటిని 2 భాగాలుగా కట్టాడు. నాన్న వ్యాపారాన్ని అన్నయ్య అందిపుచ్చుకున్నాడు. తమ్ముడికి ఉద్యోగం వచ్చి తన భాగం తను అద్దెకిచ్చుకుని వెళ్ళిపోయాడు. శారద ఉండే నగరానికి అన్నయ్య ఉండే పట్టణానికి బస్సులో పెడితే 3 గంటలు. బస్సులు ఎప్పుడూ ఉంటాయి. శారద మళ్ళీ ఊగే కుర్చీలోకి చేరింది. కళ్ళు మూసుకుంది. నిన్నటిదాకా బాగానే ఉన్నాడు. పొద్దున ఉన్నట్లుండి గురక మొదలైంది. మాట లేదు, అన్నీ సైగలే. వెంటనే బయలుదేరిరా. గత 2 నెలలుగా ఎప్పుడు ఫోను మోగినా ఇలాంటి వార్త వినడానికి సిద్ధపడే ఉంది శారద. నాన్నది మరణించదగ్గ వయసే. ఆ మాటకొస్తే ఆ వయసు కూడా కాస్త దాటింది. 2 నెలలుగా అసలు లేవడమే లేదు. వారానికి ఒకసారి వెళ్ళి వస్తూనే ఉంది. బాగా మగ్గిపోయిన పండు కుళ్ళకుండా రాలిపోవడం ఆయనకి అందరికీ కూడా విముక్తేనని నిబ్బరంగా ఆలోచించగలని వయసు శారదకి వచ్చి కూడా చాలా కాలమైంది. అందుకే నిబ్బరంగా ఫోన్ పెట్టేసి స్టవ్ మీద సగం అయిన వంటని అంత నిబ్బరంగానూ పూర్తి చేసి తన బట్టలు మందులు మర్చిపోకుండా సంచిలో సర్దుకొని మొగుడికి కూతుర్లకి ఫోన్లో చెప్పేసి పక్కింటావిడికి తాళం చేతులు ఇస్తూ, మా నాన్నకి బాగా ఎక్కువగా ఉందట, ఏమవుతుందో ఏమో, వెడుతున్నాను, కాస్త మా వాళ్ళకి తాళం చేతులు ఇవ్వండి అంది. ఆవిడ తాళం చెవులు తీసుకుంటూ, అట్లాగా పాపం, ఏదో ఆయనుంటే వారం వారం వెళ్ళొస్తున్నావు, ఆయనే పోతే ఇక నీకు ఆ ఊరితో రుణం తీరిపోయినట్టే అంది. ఆ మాటకి గుండెలు ముళ్ళు గుచ్చినట్టయింది శారదకి. నాన్నపోతే ఇక ఆ ఊరు తను వెళ్ళదా? అన్నయ్య రమ్మనడా? ఎప్పుడైనా వెడితే సంతోషించడా? నాన్న పోకముందే దుఃఖం వచ్చింది. ఆయన పోతాడంటే రాని దుఃఖం ఆ ఊరితో రుణం తీరిపోతుందంటే ఎందుకొచ్చింది? శారద వెళ్లే వరకు ఆయన పోలేదు. శారదను చూశాడు. దగ్గరికి పెడితే చేయి పట్టుకున్నాడు. ఏదో సైగ చేశాడు. కళ్ళలోకి నీళ్లొచ్చాయి ఆయనకి. తనే పవిట కొంగుతో కళ్ళు తుడిచింది. సాయంత్రానికి అంతా అయిపోయింది. అది హఠాన్మరణము, పిన్న వయసు కాదు కనుక వెంటనే ఎవరి పనుల్లోకి ఏర్పాట్లలోకి వాళ్ళు ప్రవేశించారు. అంత్యక్రియల వరకు కాస్త గంభీరంగా ఉన్న వాతావరణం ఆ పైన తేలికైంది. కబుర్లు కూడా మొదలయ్యాయి. అమ్మ పోయి 20 సంవత్సరాలైంది. ఆమె హఠాత్తుగా పోయింది. అప్పుడు ఆ మరణాన్ని ఇంత గంభీరంగా నిబ్బరంగా తీసుకోలేకపోయింది శారద. అనుకోని ఆ సంఘటన ఆమెను బాగా కలచివేసింది. దుఃఖం వరద వెల్లువైంది. అంతేకాదు, ఆమె చేత చేయించుకోవడమే కాని ఆమెకు తనేమీ చేయలేదనే అపరాధభావం గుండెల్లో సెలవేసింది. ఇప్పటికీ సలుపుతూనే ఉంటుంది.
తన ఆవేదన, తన అనుభవాలు అన్నీ అమ్మతో పంచుకునేది శారద. ఆమె అదంతా ఓపిగ్గా విని, అన్నీ అవే సర్దుకుంటాయమ్మా, కాలం గడిచిన కొద్దీ ఏమీ పట్టించుకోకు, నీ పని నువ్వు చేసుకుంటూ పో అనేది. అది ఎంతో ఊరటగా ఉండేది శారదకి. అమ్మ పోయాక శారద దాదాపు మూగదే అయింది. ఎక్కడ పుట్టిన భావం అక్కడే ఇరిగిపోయేది. తనని తాను ఒక యంత్రంలా మలుచుకుంది. నాన్నతో చనువు సాన్నిహిత్యం ఉండేవి కావు. కానీ ఈ మధ్యకాలంలో దాదాపు 10 ఏళ్లుగా ఆయన తనకి దగ్గరయ్యాడు. మంచం పట్టాక ఒక వారం తను వెళ్ళకపోయినా వెంట వెంటనే ఫోన్ చేయించేవాడు. తన మంచం మీదే కూర్చోమనేవాడు. ఆయనే ఎక్కువ మాట్లాడేవాడు. శారద కూడా చిన్నప్పుడు ఎక్కువే మాట్లాడేది. తరువాత మితభాష అయింది. ఆ తరువాత మౌనమే ఆమె భాష అయింది. అవసరమైతే తప్ప నోరు విప్పడం మానేసింది. నాన్న మాట్లాడితే వినడం ఆమెకు బాగుంటుంది. తన కూతుళ్ళు మాట్లాడినా వినడం ఆమెకు బాగుంటుంది. కానీ వాళ్ళకిప్పుడు తనతో మాట్లాడేందుకు సబ్జెక్టు దొరకడం లేదంటున్నారు. గోపాలరావు ఎప్పుడూ హడావిడిగానే ఉంటాడు. ఎప్పుడైనా మాట్లాడతాడు. అందుకే వినడం అలవాటైంది. అమ్మ పోయే వరకు అంతా కలిసే ఉండేవాళ్ళు. ఆ తరువాత ఎవరి భాగం వాళ్ళు పనిచేసుకున్నారు. తమ్ముడు తన భాగం అద్దెకిచ్చుకుని వెళ్ళిపోయాడు. ఉన్నట్టుండి నాన్న ఉత్తరం వైపు ఖాళీగా ఉన్న స్థలంలో 2 గదులు వేశాడు. అక్కడెందుకు నాన్న అని అన్నయ్య ఎంతగా చెప్పినా వినలేదు. అన్నయ్య భాగం పక్కనున్న ఖాళీ స్థలంలో ఒక పక్కగా వేశాడు. ఒక గదికి ఆనుకొని బాత్రూం కూడా కట్టించాడు. ఆ 2 గదుల చుట్టూ దడి కట్టించి లోపల మొక్కలు వేశాడు. అదొక భాగంలా తయారైంది. తన మకాం అందులోకి మార్చుకున్నాడు నాన్న. తన బీరువా, తన మంచం, తన సామాన్లు అన్నీ అందులోకి చేర్చుకున్నాడు. నిన్ను మేం సరిగ్గా చూడటం లేదని ఇట్లా చేశావా నాన్న అని అన్నయ్య అలిగాడు. మీరు నన్ను చూసేదేమిట్రా, నేను బాగానే ఉన్నాను. ఇంకా మన షాపుకు కూడా వస్తున్నాను. కాస్త కూస్తో సంపాదిస్తున్నాను. కానీ నాకిట్లా విడిగా ఉండాలనిపిస్తోంది అంతే. అమ్మ లేకుండా అక్కడ నేను ఉండలేను అన్నాడు. కాఫీలు భోజనాలు అన్నీ అక్కడికే పంపేది వదిన. మనవరాళ్ళు మనవళ్ళు అందరూ తాతయ్య గదిలోనే పడుకునేవాళ్ళు. ఇదిగో 3 నెలల నాడే అన్నయ్య నాన్నని తన భాగంలోకి మార్చాడు. ఆ గదులకి తాళం వేశాడు. ఆ చిన్న ఇల్లంటే శారదకి చాలా ఇష్టంగా ఉండేది. తను వెళ్ళినప్పుడెల్లా దానిని శుభ్రంగా దులిపి సర్ది వచ్చేది. దడి పక్కన మందార చెట్లు, మల్లె చెట్లు కూడా వేసింది. కర్మకాండలకి బడ్జెట్లు వేశారు కొడుకులు. చెరిసగం అన్నారు. అంతా బాగానే జరిగింది. ఊరందరికీ భోజనాలు పెట్టారు. ఆ భోజనాల్లోకి నాన్నకిష్టమని తానే స్వయంగా దగ్గరుండి నువ్వులు ఎక్కువ వేసి నేతి అరిసెలు వడ్డించింది వదిన. తనకి తమ్ముడికి కూడా ఇవ్వాలని కాస్త ఎక్కువగానే వండింది. ఒక స్టీల్ టిఫిన్ క్యారియర్లో సర్దించి, ఇదిగో శారదా, ఇవి నీకు, ఇక మిగులుతాయో లేదోనని ముందే తీసిపెట్టాను అని కూడా చెప్పింది.
పెద్ద కర్మ కూడా అయిపోయింది. నాన్న ఫోటోకి లామినేషన్ చేయించి గంధం పొట్టు దండకుని వేశాడు అన్నయ్య. ఫోటోని ముందు గదిలో మేకుకు తగిలించాడు. భోజనాలకు వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోయారు. వదిన తల్లిదండ్రులు, తమ్ముడి అత్తమామలు మాత్రం మిగిలారు. సాయంత్రం 4 అవుతూ ఉండగా పెరట్లో ఆరేసిన తువ్వాలు మర్చిపోకుండా తెచ్చుకొని మడతపెట్టి సంచిలో పెట్టుకుంటూ, ఇక నేను బయలుదేరుతాను వదినా అంది శారద. రేపు వెళ్ళొచ్చులే ఉండు, ఇదిగో మన మామయ్యని రామబ్రహ్మాన్ని కూడా రమ్మన్నాను, వాళ్ళ ఎదుట నాన్న బీరువా తీద్దాం అన్నాడు అన్నయ్య. బీరువాతో నాకేం పనన్నయ్య అంది శారద. కాదులే అమ్మా ఉండు, నేను చెప్పాగా అంది వదిన. రామబ్రహ్మం నాన్న దగ్గర ఎప్పుడూ వచ్చి కూర్చుని కబుర్లు చెబుతూ ఉండేవాడు. నాన్నకి ఏదైనా పని ఉంటే చేసి పెట్టేవాడు. శారదకు కూడా అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉండేవాడు. ముసలాయన ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకప్పుడే ఇచ్చాడు, ఇంకేముంటుందందులో నా మొహం అంది వదిన తల్లి. ఏముందో ఏమో చూస్తే కదా తెలుస్తుంది అన్నాడు తమ్ముడి మామగారు. రామబ్రహ్మం వచ్చాడు. వచ్చిన రామబ్రహ్మం చేతిలో ఏవో కాగితాలున్నాయి. అతను ఒక్కడే రాలేదు, ప్లీడర్ గారిని కూడా వెంట తెచ్చాడు. ఆ ప్లీడర్ గారు కూడా అందరికీ తెలిసినవాడే. ఇప్పుడెందుకు వచ్చాడో తెలియలేదు. బీరువాలో నాన్న బట్టలున్నాయి. అమ్మవి 2 చీరలున్నాయి. 20 ఏళ్లుగా ఆయన దాచుకున్నవి. ఒక చిన్న చేతి సంచి కూడా ఉంది. ఆ చేతి సంచిలోనే ఉంది అసలు విషయం. ఇదేమిటి అన్నాడు అన్నయ్య. అవును, ఇదిగో దాని తాలూకు అసలు ఇది. మీ నాన్న ఈ భాగాన్ని శారద పేరు రాయించి నిరుడే రిజిస్టర్ చేయించాడు. తాను పోయాక మాత్రమే ఈ కాగితాలు శారదకి ఇవ్వమని నాకు చెప్పాడు. అందుకు సాక్ష్యం ఈ ప్లీడర్ గారు అన్నాడు రామబ్రహ్మం. అన్నయ్య కాగితాలు మళ్ళీ మళ్ళీ చదివాడు. తమ్ముడు కూడా చదివాడు. ప్లీడర్ గారు పెద్దగా చదివారు. అప్పట్లోనే పెళ్లికి 50,000 కట్నం ఇచ్చాడు. 25 సవర్లు బంగారం కూడా పెట్టాడు. మళ్ళీ తల్లి నగల్లో భాగం కూడా పెట్టాడు. ఇప్పుడు ఇంట్లో కూడా భాగం రాసిచ్చాడనమాట. అదృష్టం అంది వదిన తల్లి. నాన్న తనకి ఏం పెట్టాడో తనకన్నా ఆవిడకే బాగా గుర్తున్నందుకు సంతోషపడింది శారద. వదిన, తమ్ముడు, మరదలు ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయారు. వాతావరణం మళ్ళీ గంభీరంగా మారిపోయింది. అమ్మ 2 చీరలు తీసి కావాలంటే ఇవి తీసుకెళ్ళు అంటూ తన ఒళ్ళో పడేశాడు అన్నయ్య. అన్నయ్య గొంతు ఇందాకట్లా లేదు. బీరువా తెరుచుడు కార్యక్రమం ముగేగానే శారదని పట్టించుకోకుండా ఎవరి మటుకు వాళ్ళు ఇద్దరిద్దరుగా చీలి వ్యాఖ్యానాలు, గుసగుసలు ప్రారంభించారు. అప్పటికే బాగా చీకటి పడింది. రామబ్రహ్మం గారు తనకి దస్తావేజులు అప్పచెప్పి వెళ్ళిపోయారు. దస్తావేజులు శారదకి సంతోషాన్ని, సంభ్రమాన్ని కలిగించలేదు. పైగా పక్కింటావిడ మాటలు పదే పదే గుర్తొచ్చాయి. ఇక నీకు ఆ ఊరితో రుణం తీరినట్టే. ఎందుకిలా చేశాడు నాన్న?
కొన్నాళ్లుగా నాన్న బాధపడుతున్నాడని శారదకు తెలుసు. తను చదువుకుంటానంటే చదివించక గోపాలరావుకిచ్చి పెళ్లి చేసినందుకో, గోపాలరావు తల్లి మొదట్లో తనని వేధించినందుకో, వాటన్నిటికీ కారణం తనేననో ఎందుకో మరి ఏదో సరిదిద్దుకోవాలనుకున్నాడని అర్థమవుతోంది. కానీ ఆయన ఆ దిద్దుబాటు ఎవరికీ సంతోషం కలిగించలేదు సరికదా, తనని తన వాళ్లకి మరింతగా దూరం చేసింది. నిన్నటి వరకు కబుర్లతో నవ్వులతో పెళ్లివారి ఇల్లులా ఉన్న ఆ ఇల్లు ఆ రాత్రి నిజంగానే ఆ ఇంట్లో ఒక వ్యక్తి మరణించినట్టు విషాదాన్ని పులుముకుంది. అప్పటి వరకు 10 మంది మధ్యలో ఉన్న శారద ఆ రాత్రి మళ్ళీ తన ఒంటరితనాన్ని అర్థం చేసుకుంది. ఆ ఇంట్లో తన బాల్యం, ఆ ఇంట్లో తన కౌమారం, ఆ ఇంట్లో తన యవ్వనం, అక్కడ తన పరుగులు, నడకలు, పాటలు, పాఠాలు రోజుకొక తీరుగా ఎదిగి కొమ్మలకి మొగ్గలు వేసి పువ్వులు పూస్తున్న చెట్టుని వేళ్లతో సహా పెకిలించి మరొక ఇంట్లో నాటితే మళ్ళీ ఆ వేళ్లు భూమిలో ఆనుకొని ఆ సారాన్ని పీల్చుకొని అక్కడి ఎండకీ నీడకీ అలవాటుపడి తేరుకొని బతకడానికి ఎంతకాలం పట్టింది. కానీ ఈ ఇల్లు నాది కాదు, ఇక్కడ నాకెవ్వరూ లేరు. బుద్ధుందా శారద, నీకిప్పుడు 50 ఏళ్ళు, నీకు మనవరాలు కూడా పుట్టింది, ఇంకా పుట్టిల్లు చిన్నతనం అంటామేమిటి? 50 ఏళ్ళొస్తే మాత్రం పుట్టినిల్లు నాది కాకుండా పోతుందా? ఊరు నాది కాకుండా పోతుందా? మట్టి నాది కాకుండా పోతుందా? నాన్న పోయాక ఇప్పుడు శారదకి దుఃఖం తన్నుకుంటూ వస్తోంది. తాను తెచ్చిన 50,000తో ఆడబడుచుకు పెళ్లి చేసేసి, నువ్వేం తెచ్చావు, మీ నాన్నేమిచ్చాడు అంటూ అస్తమానం సాధించిన అత్తగారు గుర్తొచ్చింది. తను ఆనుకోవడానికి ఒక భుజం కోసం పడిన తపన గుర్తొచ్చింది. అమ్మ గుర్తొచ్చింది. చనిపోయిన నాన్న పెట్టిన కన్నీళ్లు గుర్తొచ్చాయి. మానిపోయిన గాయాలకు లేపనం పూసి గాయాలను మళ్లీ రేపినట్టయింది నాన్న చేసిన పని. నాకొద్దన్నయ్యా, ఈ కాగితాలు మీరే తీసుకోండి, చింపేయండి, నాతో మాట్లాడండి, నన్ను ఇంటికి రానివ్వండి, రుణం తీరిపోనివ్వకండి అని చెప్పాలనిపించింది. సుదీర్ఘ రాత్రి తెల్లవారింది. వదిన ఇచ్చిన కాఫీ తాగి, నేను బయలుదేరుతాను వదినా అంది శారద. ఆవిడ తల ఊపింది. అన్నయ్య కొడుకును పిలిచి, అత్తని బస్సెక్కించిరా అన్నాడు ముభావంగా. తన కోసం తీసిపెట్టిన నువ్వులు ఎక్కువ వేసి నేతితో చేసిన అరిసెల టిఫిను ఇవ్వడం మర్చిపోయింది వదిన. తను కూడా అడగడం మర్చిపోతే ఎలా అనుకుంది శారద. 3 నెలల మౌనం. ఆ తరువాత అన్నయ్య ఇప్పుడిట్లా. శిరీష ఆఫీస్ నుంచి వచ్చినట్టుంది. వంటింట్లో కాఫీ పెడుతున్న వాసన వచ్చింది. అంతలోనే కాఫీ కప్పుతో వచ్చి తల్లి చేతిలో పెట్టి, మామయ్య వచ్చినట్టున్నారు అంది. ఏమలా ఉన్నావు? మామయ్య బాగా మాట్లాడలేదా?
శారద లేచి అరిసెల ప్యాకెట్ చూపించింది. గోపాలరావు కూడా వచ్చాడు. శారద మళ్ళీ అందరికీ కాఫీలు ఇచ్చింది. పడమటి ఆకాశం ఎర్రబడింది. శారద ముఖంలో ఒక దిగులు మేఘం. ఒకసారి గోపాలరావు తల్లికి శారదకి తగాదా అయింది, చాలా స్వల్ప ప్రాముఖ్యం గల విషయం మీద. గోపాలరావు ఎప్పుడూ తల్లివైపే. అతను కనీసం ఎందుకు ఏమిటి అని కూడా అడగకుండా తల్లిని సమర్థించాడు. శారదకి చాలా రోషం వచ్చింది. వసంతని శిరీషని తీసుకుని బస్సెక్కి వచ్చింది నాన్న అమ్మల దగ్గరికి. తను ఎప్పుడు వచ్చినా నాన్న ఏమ్మా బావున్నావా అని అడుగుతాడే తప్ప ఇంకేమీ అడగడు. అడగకపోయినా అమ్మకు చెప్పుకోవడం తనకు అలవాటు. అమ్మ ఎప్పట్లాగే అన్నీ అవే సర్దుకుంటాయి, తల వంచుకొని నీ పన్ను చేసుకుంటూ పో అంది. తను వచ్చినాడు రాత్రే గోపాలరావు మామగారికి ఫోన్ చేసి అర్జెంటుగా శారదని పంపించమని, ఇప్పుడు పంపకపోతే ఇంకెప్పుడూ పంపవద్దని చెప్పాడు. ఇలా అంటాడేంటల్లుడు అని కూడా తనని అడగకుండా వెంటనే టాక్సీ పిలిపించి తమ్ముణ్ణి తోడిచ్చి వదిన చేత తన సూట్కేసు కూడా సర్దించి పంపించేశాడు. నాన్న మీద వచ్చిన కోపం ఏడాది పాటు తగ్గలేదు. అమ్మ చెప్పినట్టు అవన్నీ సర్దుకున్నాయి. అత్తగారికి తన కొడుకు తన పక్షమేనన్న నమ్మకంతో పాటు శారద ప్రమాదకరమైన వ్యక్తి కాదని, ఆమె తల్లిదండ్రులు ప్రతిదీ పట్టించుకునే రకం కాదని అర్థమైంది. దాంతోపాటు ఆమెకు వయసు కూడా మీద పడటంతో కాస్త శారదతో మంచిగా ఉండవలసిన అవసరాన్ని కూడా గుర్తించింది. ఇదంతా జరిగే వేళకి శారదకి రోషం, అభిమానం అనేవన్నీ పోయాయి. అమ్మ చెప్పినట్టే తల వంచుకుని తన పని తాను చేసుకుపోవడం నేర్చుకుంది. అప్పుడు ఆ రోజు నాన్న టాక్సీ పిలిచి వెళ్ళిపోమన్నప్పుడు తనకి భూమి మీద జానెడు స్థలం కూడా లేదని, తనంతట తాను 2 రోజులు ఎక్కడా కూడా ఉండలేనని అర్థమైంది. ఎన్నోసార్లు ఎన్నో అవమానాలకి ఎక్కడికి వెళ్ళి ఊపిరి పీల్చుకోకుండానే గోపాలరావు అస్తమానం అనే నా ఇల్లు లోనే ఉండిపోయింది. ఇప్పుడు నాన్న తనకి తన పేరు మీద సర్వహక్కులతో ఒక నివాసం ఇచ్చాడు. ఎప్పుడైనా వెళ్ళి 2 రోజులు గుండె నిండా ఊపిరి తీసుకోవడానికి. మొన్నటి మొన్న ఆవేశంలో కాగితాలు తిరిగిచ్చేద్దాం, అన్నయ్య వదిన మాట్లాడితే చాలు అనిపించింది. కానీ ఇప్పుడు అలా అనిపించడం లేదు. 1,00,000 రూపాయలిచ్చి అన్నయ్య తనకి ఆ ఊరితో తన ఇంటితో రుణం తీర్చేస్తానంటున్నాడు. ఇన్నాళ్ళు తను నాన్న ఇంటికి వెళ్ళింది, నాన్న కోసం వెళ్ళింది. నాన్న ఇల్లు తను పుట్టిన ఇల్లు, కానీ అన్న ఇల్లు వేరు. అన్నయ్య మొహం కడుక్కొని వచ్చాడు. మన్నే వస్తా బావగారు, తొందరలోనే శారదని శిరీషని కూడా తీసుకొని రండి, ఒకసారి అన్ని విషయాలు వాకప్ చేసుకుని రిజిస్ట్రేషన్ పెట్టుకుందాం అన్నాడు. తాము ముగ్గురూ కలిసి పెరిగిన ఆ ఇంట్లో తమతో పాటు తమ చెల్లి ఉండడంలో ఆనందం లేదా అన్నతమ్ములకి. తమ సుఖ సంతోషాల్లో చెల్లి భాగం పంచుకోవడం ఇష్టం లేదు వాళ్ళకి.
తను పెరిగిన ఇంటి ముంగిట చిలకలు వాలిన జామ చెట్టు, నాన్న ఇంటి ముందు తను నాటిన మల్లెతీగ నిండా విచ్చిన పూలు, బాల్యంలో వేప చెట్టుకు ఊగిన ఉయ్యాల, పెరట్లో గోరింటాకు రుబ్బుకునే రోలు, డాబా మీదకి అమ్మ చేరవేసిన వేసవికాలపు భోజనాలు అన్నీ అన్నీ వరుస దృశ్యాలుగా కదులుతున్నాయి శారద కళ్ల ముందు. ఆ కళ్ళలో ఒక నిర్ణయం. కథా ప్రపంచంలోని శ్రోతలు పి.సత్యవతి గారి రచన భాగం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.